రాయలవారిపై హత్యా ప్రయత్నం, తెనాలి రామకృష్ణ కథ. ప్రతి సందర్భంలోనూ డి అంటే డి అని ఢీకొంటున్న తాతాచార్యులు వారు రామకృష్ణుడి మధ్య సయోధ్య కుదర్చాలని భావించిన రాయలవారు ఆ రాత్రి ఏకాంత మందిరంలో తమను కలుసుకోమని రామకృష్ణుడి ఇంటికి వర్తమానం పంపించారు. ఆ వార్త విన్న అతడి బంధువు కనకరాజు రామకృష్ణుడికి తెలియకుండా అతన్ని అనుసరించాడు. రాయలవారి నుంచి సమాచారం అందడం వల్ల భటులు రామకృష్ణుణ్ణి ఏకాంత మందిరంలోకి అనుమతించారు. అతడు లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి కనకరాజు ఒక తాళపత్ర గ్రంథంతో హడావిడిగా వచ్చి, రాయలవారిని కలుసుకునే హడావిడిలో మా బావ ఈ ముఖ్యమైన గ్రంథాన్ని ఇంట్లో మర్చిపోయాడు. ఈ గ్రంథం గురించి చర్చించడానికి ఈ సమావేశం పెట్టారు. గ్రంథం లేకుండా ఏం చర్చిస్తారు అన్నాడు నవ్వుతూ నమ్మకంగా. అంతకుముందు కొన్నిసార్లు రామకృష్ణుడి వెంట కనకరాజు సభకి వస్తూ ఉండడం చేత భటులు నిస్సందేహంగా అతని లోపలికి అనుమతించారు. కనకరాజు లోపలికి వెళ్ళి ఎవరికీ అనుమానం కలగని విధంగా ఒక స్తంభం చాటును దాగి సమయం కోసం ఎదురు చూడసాగాడు. రామకృష్ణుడు ఒంటరిగా ఆ మందిరంలో పచారులు చేస్తూ రాయలువారు ఏ పని మీద తనకి కబురు చేశారా అని ఆలోచించసాగాడు. కాసేపటికి రాయలువారి ఆగమనాన్ని సూచిస్తూ కొమ్ముబూర ప్రతిధ్వనించింది. క్షణం తరువాత అప్పాజీ వారితో మాట్లాడుతూ రాయలువారు వారి వెనుక అప్పన్నతో కలిసి తాతాచార్యులు వారు మందిరంలోకి ప్రవేశించారు. రామకృష్ణుడు వాళ్ళకి అభివాదం చేస్తూ ఎదురు వెళ్ళసాగాడు. సరిగ్గా ఆ సమయంలో రాయలువారి అంగరక్షకుడి దృష్టి స్తంభం చాటును దాక్కున్న కనకరాజు మీద పడింది. అతడు తీక్షణంగా చూస్తూ, ఎవడ్రా నువ్వు అని అరిచాడు. తన గుట్టు బయటపడిందని తెలిసిన కనకరాజు తెగించి రాయలవారి మీదకి బాకు విసిరాడు. రాయలవారి వక్షస్థలానికి తగిలి బాకు కొంగుమంటూ నేల రాలింది. రాయలవారు నిర్ఘాంతపోయారు. అప్పాజీవారు నిశ్చేష్టులయ్యారు. అంతలో రామకృష్ణుడు తేరుకుని పట్టరానంత ఆగ్రహంతో కనకరాజు మీదకి దూకి, ద్రోహి నువ్వా, నువ్వేనా అని అరుస్తూ అతన్ని ఒడిసిపట్టుకున్నాడు. కనకరాజు మరో బాకు తీసి బెదిరిస్తూ పెనుగులాడబోగా అప్రయత్నంగా ఆ పెనుగులాటలో ఆ బాకు అతడి కంఠాన్ని చీరేసింది. రామకృష్ణుడు చేతిలో బాకు లాక్కుంటూ ఉండగా కనకరాజు గిలగిలా తన్నుకుంటూ నేలకూలి ప్రాణం వదిలాడు. ఆ హఠాత్ సంఘటనకి అందరూ నివ్వెరపోయారు, నిశ్చేష్టులయ్యారు. క్షణం తరువాత తాతాచార్యులు వారు తేరుకుంటూ రామకృష్ణుడి వైపు విషం కక్కేలా చూస్తూ, ఎంత పని చేశావురా లింగా, అన్నం పెట్టి ఆదరించిన ప్రభులు వారిని హతమార్చడానికి కుట్ర పన్నావా అన్నారు బగ్గరగా. ఆ ఆరోపణ వింటూ హతాశుడైపోయాడు రామకృష్ణుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.